అవునండి. ప్రత్యేకంగా మీరు హాస్యభారతి సినిమాలు తీయడానికి గల కారణం ఏంటి సార్? అంటే మీకు అలా ఛాన్స్ వచ్చిందా? ఆ ఒరవడి అలా కంటిన్యూ చేశారా? అది ఎక్కువగా మీరు చూడండి, ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం, ఇద్దరు పెళ్ళాలు ముద్దుల మొగుడు, లేకపోతే పోలీసు భార్య అటువంటివి తీసినట్టు అనిపించింది నాకు.
<laughs> అంటే మొట్టమొదటి చేసిన చందమామ సీరియస్ సినిమా అండి. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా అసోసియేట్గా పనిచేసేటప్పుడు మా యూనిట్ అంతా అనేవారు, వీడు రేపు పొద్దున్న డైరెక్టర్ అయితే సీరియస్ సినిమాలు తీసి చంపేస్తాడు రా జనాల్ని, అంత సీరియస్గా ఉంటానండి నేను అనేవారు.
అవునండి. <laughs>
ఆ సినిమా ఎప్పుడైతే ఆగిందో రెండో కథ నేను మావిడ అనేది కామెడీ కథ దొరికింది.
నేను మావిడ. ఓకే.
నేను మావిడ కామెడీ అంటే పెద్దగా నాకు తెలిసేది కాదు. నేను స్టేజ్ మీద కామెడీ చేసేవాడిని. కామెడీ ఏకపాత్రాభినయాలు, నాటికలు చేశాను పాత్రలు ఆర్టిస్ట్గా. బట్ వేరే చేయించుకోవడం ఎట్లాగా, చేయడం ఎట్లాగా అనేది నాకు తెలియదు. రైటర్స్ యొక్క సహకారంతో ఆ సినిమాకి నేను కాశీ విశ్వనాథ్ గారు రైటర్, నేను మావిడ, ఆయన కథ చెప్పేస్తే అది కామెడీ కథ.
ఓకే.
ఆయన స్క్రీన్ ప్లే రాసేసి నాకు వినిపించి చెరుపార్పులు చేసి నాతో కూర్చుని డైలాగ్ వెర్షన్ కామెడీ రాయిస్తారు. సెట్కి వెళ్ళాను.
ఓకే.
అయితే సెట్లో నాకు దొరికిన ఆర్టిస్టులు ఎవరంటే చంద్రమోహన్, గిరిబాబు, నిర్మలమ్మ, కే విజయ్ అని ఒక ఆవిడ ఉండేది, కే విజయ్ గారు.
అవును, కేవీజీ. అవునండి. అవునండి.
ఇటువంటి క్యాస్టింగ్ అండి. అందరూ సీనియర్ ఆర్టిస్టులు. అందరూ చంద్రమోహన్ గారు, గిరిబాబు, నిర్మలమ్మ వీళ్ళందరూ కామెడీ కూడా చేయగలరు. చంద్రమోహన్ అయితే ఇంకా అత్యద్భుతం.
అవునండి.
సో నేను సీన్ ఇలా చెప్తే అవలేలుగా చేసేవారండి,
చాలా ఈజీగా.
ఈజీగా. సో ఇట్లాగ నాకు ఏమైందంటే అండి, ఓ 3 సినిమాలు వరుసగా నేను మావిడ, ఏమండో శ్రీమతి గారు, ఇల్లంతా సందడి, దాని తర్వాత రిలీజ్ అయింది చందమామ. అప్పటికే నన్ను కామెడీ డైరెక్టర్ ముద్ర వేసేసారు.
అవునండి.
సో నా దగ్గరికి వచ్చి వాళ్ళందరూ కూడా కామెడీ చెయ్యాలి, చంద్రమోహన్ గారిని హీరోగా పెట్టుకుని అని స్టాంప్ పడిపోయింది.
అది.
దాంతో ఏమైందంటే నేను కామెడీ వీళ్ళు రాస్తున్నారు ఓకే, కామెడీ ఎలా రాయాలి, ఏం చెయ్యాలి అనేది రైటర్ల ద్వారా నేర్చుకున్నాను. కామెడీ ఎలా చెయ్యాలి, ఎక్కడ మాడ్యులేషను ఎట్లా ఉండాలి, ఆ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉండాలి అని చంద్రమోహన్ గారి దగ్గర నేర్చుకున్నాను సార్. చంద్రమోహన్ గారు గురువు నాకు కామెడీలో. దాసనారాయణ గారు గురువు, మెయిన్ గురువు అయితే చంద్రమోహన్ గారు కామెడీలో గురువు నాకు. ఆ పట్లన్నీ పట్టుకున్నానండి. ఇంకక్కడి నుంచి ఆటోమేటిక్గా కామెడీ వచ్చేసిందండి నాకు. కామెడీ డైరెక్టర్ ముద్ర పడిపోయింది.
అది.
తర్వాత మనకు తగిలింది ఎవరు? రాజేంద్ర ప్రసాద్.
అవును.
చంద్రమోహన్ గారు తర్వాత ఇంకా ఆయన ఇంక చెప్పక్కర్లేదుగా, ఆయన స్వయం కృషి మీద అద్భుతంగా వచ్చి కామెడీ సూపర్గా చేయగలిగే వ్యక్తి అండి.
అవునండి. అవును.
సో అలాగలా అయిపోయింది అంతే.
ఇంకా రాజేంద్ర ప్రసాద్ గారు ఎంత తీసుకున్నారు సార్ రెమ్యునరేషన్ మీ సినిమాల్లో అప్పుడు?
అప్పట్లో కూడా ఇంత డిమాండ్ అని లేదు సార్. మనం సబ్జెక్ట్ని బట్టి బడ్జెట్ని బట్టి ఇస్తే అంతే తీసుకుని కూడా అప్పట్లో అంతే, ఒక 5 లక్షలు అలాగ ఉండేది.
అంటే సుమారుగా 5 లక్షలు 4 లక్షలు.
నా సినిమాల్లో మ్యాక్సిమం వెళ్ళింది అయినా 15 లక్షలండి నా దగ్గర.
మీ దగ్గర 15 లక్షలు.
15 లక్షలు.
ఎన్నాళ్ళు కంప్లీట్ చేసేవారు సార్ అది?
మేము 30 డేస్లో షూటింగ్ అండి.
30 డేస్లో కంప్లీట్ అయిపోయింది.
30 డేస్ షూటింగ్ కంప్లీట్ అయిపోయేదండి. స్క్రిప్ట్ అంతా పక్కగా రెడీ చేసుకుని, స్క్రీన్ ప్లే రెడీ చేసుకుని, డైలాగ్ వెర్షన్ రెడీ చేసుకుని సెట్కి వెళ్ళామంటే ఇంక మార్పులు చేర్పులు ఏమి ఉండవండి. టక్ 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 షూటింగే అంతే.
యాజ్ it is అంతే అండి.
అదే అప్పటికప్పుడు వాళ్ళు ఏదైనా కలిపి కొన్ని జోకులు వేయడం దాంట్లో, అది సందర్భంగా బాగుందనుకుంటే నేను ఎలవ్ చేయడం, ఇలా జరిగేది.
ఇంకా మీరు ఈ సినిమాలన్నీ చూసినప్పుడు అరే ఈ ఈ ఈ పార్ట్ అంటే మీరు హాస్య కొన్ని సినిమాలు తీశారు. ఇప్పుడు రాజమౌళి గారు కానీ కొన్ని సినిమాలు చూస్తుంటారు, సుకుమారు ఆ సినిమాలు చూస్తుంటారు కదా, మీకు ఏమనిపిస్తుంది సార్ ఈ సినిమాలు చూస్తుంటే? అరే
అంటే ప్రస్తుత పరిస్థితులను బట్టి ఆ సినిమాలు బ్రహ్మాండం అనిపిస్తుంది, సూపర్.
పుష్ప 2.
ఇంకా రాజమౌళి గారి సినిమాలు వదిలేయండి సార్, ఆయన దాని గురించి మన కంపారిజన్ లేదు అసలు, బాబోయ్ అసలు. అలాగే సుకుమార్ గారు బాగా ఎదిగి అత్యద్భుతంగా, నేను ఇంకా పుష్ప 2 చూడలేదు, అద్భుతంగా చేస్తున్నాడు ఆయన కూడా.
అవునండి. కల్కి సినిమా అతను అశ్విన్ అని అతను.
యా యా
వీళ్ళందరూ అంటే వాళ్ళకి ఎలా వస్తుందంటే ఇంతమంది చేత ఎలా చేయించగలుగుతున్నారని, అంతకంటే ఏం లేదు సార్. అంటే మళ్ళీ
చేయించగలడం అంటే డైరెక్టర్ అనేవాడికి ఆ సత్తా ఉంటేనే చేయించగలుగుతాడు, లేదంటే చేయించలేడండి.
చేయించలేడు. మళ్ళీ అంటే ఇంతమంది హ్యాండిల్.
చేయించలేడు. వాళ్ళలో సత్తా ఉంది కాబట్టి చేయించగలుగుతున్నారు.
ఇప్పుడు కొత్తగా ఎవరన్నా డైరెక్టర్లు అవ్వాలన్నా సినిమాలు రావాలన్నా మీరు ఏమన్నా సూచనలు కానీ అసలు ఎలా ఇప్పుడు డైరెక్టర్ అవ్వాలనుకోండి సార్, ఎలా అప్రోచ్ అవ్వాలంటారు? అంటే మీకు
అప్రోచ్ అంటే ఏమీ లేదండి, మీరు మంచి కథలు తయారు చేసుకుని ప్రొడ్యూసర్లకి వినిపిస్తే చాలండి.
ప్రొడ్యూసర్కి వినిపించాలి.
వినిపించాలి. 10 మంది ప్రొడ్యూసర్. ఇప్పుడు శంకరాభరణం ఉందండి, విశ్వనాథ్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఎంతో మంది ప్రొడ్యూసర్లకు చెప్పాడట కథ, శంకరాభరణం కథ, ఎవరు ముందుకు రాలేదండి.
ఏ కదండి? శంకరాభరణం అండి. అవునండి.
మరి ఆయన తీశాడు ఏడిద నాగేశ్వరరావు గారు.
ఏడుగున్నారు. అవునండి.
అలాగే మనం అప్రోచ్ అవ్వాలి. అప్రోచ్ అయినప్పుడు వీడు ఓకే చేయలేదే అనే డిప్రెషన్కి మీరు వెళ్ళొద్దు. ఇంకో ప్రయత్నం చేయండి, ఇంకో ప్రయత్నం చేయండి, ఇంకో ప్రయత్నం చేయండి, ఎక్కడో దిక్కులు తగులుతుంది మీకు.
అవునండి. అవునండి.
మీకు అంతే, ఎంతకంటే ఇంకో ప్రయత్నం ఏమీ లేదు సార్. మీరు
అది ఆ ప్రొడ్యూసర్నే క్యాచ్ చేయడమే కష్టంగా ఉంది సార్ వీళ్ళకి.
కష్టం అంటే మరి తప్పదండి, తప్పదు. ఇప్పుడు నవ్వే డేస్. అప్పట్లో ఏంటంటే ప్రొడ్యూసర్ని సెలెక్ట్ చేసుకునేవారు డైరెక్టర్, ఇప్పుడు పెద్ద డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు, కొత్త డైరెక్టర్ని సెలెక్ట్ చేసుకుంటలేదండి.
పెద్ద డైరెక్టర్.
అదే.